హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది ఒక చేపల వేట. చేపల వేట అంటే ఇది ఒక టైప్ అయిన ఒక రకమైన రొయ్యల వేట అనమాట. ఇది గోదావరి ఒడ్డున ఇతను మార్నింగ్ వాకింగ్ చేస్తున్నప్పుడు ఇతను ఈ వాటర్లో దిగి ఉంటే కనిపిస్తే ఇట్లా వచ్చి చూశాను. చూస్తే చాలా సరదాగా అనిపించింది, అలా షూట్ చేశాను. చూడండి, ఇలా ఇతను ఈ రాళ్ళు పక్కనే ఉన్న అలా వలను తీసి తీసుకొని దేవుకుంటూ వెళ్తున్నాడు. ఫస్ట్ నాకు అర్థం కాలేదు ఏంటని చెప్పేసి అని. తర్వాత చూస్తే ఇది రింగ్ వల ఉంది అతని దగ్గర. దీనిలో చిన్న చిన్న రొయ్యలు పడతాయంట, చాలా చిన్న చిన్నగా ఉంటాయంట. దాటిని శీలపొట్టు అంటారని చెప్పేసి ఇంతకుముందు ఒకసారి విన్నాను, కానీ ఇప్పుడే చూస్తున్నాను. అలా సరదాగా వీడియో తీశాను, చాలా బాగుంది. అతను బయటికి తీసుకొచ్చి కూడా చూపించాడు. అలా మొత్తం అలా కాసేపు అలా తేవిన తర్వాత బయటికి తీసుకొచ్చి చూపించాడు. చాలా చిన్నగా, చాలా లైవ్గా, చాలా ఫ్రెష్గా, చాలా బాగున్నాయి. ఇతని వేట ఇతని వేట అయితే చాలా ఫన్నీగా ఉంది. ఇలాంటివి ఇక్కడ గోదావరి ఒడ్డునే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా బాగుంది ఇది. మార్నింగ్ వాక్ టైం నాకు ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇది. అతను ఒడ్డుకు తీసుకొచ్చి మీకు ఇలా చూపించాడు చూడండి. ఇప్పుడు బయటికి తీస్తున్నాడు అవి చేపలు, రొయ్యలు, చిన్న చిన్న రొయ్యలు, చాలా ఫ్రెష్గా లైవ్గా ఉన్నాయి.
శీలపొట్టు.
అతనితో మాట్లాడితే దాన్ని శీలపొట్టు అంటారు, లేదంటే తెల్లపొట్టు అంటారని చెప్పారు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్ అండి. ఇలాంటివి ఈ గోదావరి సైడ్ ఇక్కడే ఈ యానాం ఏరియాలోనే దొరుకుతాయి. చూడండి, అతను తీసి అలా బయట దాని బుట్టలో వేస్తున్నాడు. ఇతను ఒక పావు గంటలోనే ఎంత పట్టాడండి. చాలా ఈరోజు అతనికి వర్త్, ఈరోజు అతని కష్టం ఫలించినట్టే. చాలా బాగుంది అతని వేట ఈరోజు.
ఈ ఎండబెట్టాలంటే డైరెక్ట్ కూర వండుకోవచ్చు.
అవి ఎంత ఏంటని చెప్పేసి అడిగాను. అడిగితే అతను ఆ బుట్ట ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల దాకా వచ్చిందని చెప్పాడు. ఆ బుట్టలో ఉన్నంత వరకు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను అలా చేత్తో తీసుకుని చూశాను, అలాగా చాలా బాగున్నాయి.
ఎంత సేరు లెక్క అమ్ముతారు ఇది, కేజీల లెక్కన?
మళ్ళీ ఇవి బుట్టలో వేసిన తర్వాత మళ్ళీ ఫిషింగ్కి వెళ్ళాడు అతను.
ఎంత పడుతుంది బుట్ట అది?
చూసారు ఎంత బాగున్నాయో. మార్నింగ్ ఆరు గంటలకే ఇలాగ ఇతను ఆ టైంలోనే ఇవి పడతాయి అంట ఇవి. మేము మార్నింగ్ వాక్ వచ్చినప్పుడు ఇలాగ మా చూసాము. అలాగా చూడండి, నేను పట్టుకొని చూసాను చేత్తో, అలా మెత్తగా అవి చిన్న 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 చేపల్లాగా ఉన్నాయి, రొయ్యలు అనిపించట్లా అనిపించట్లేదు అసలు.
చాలా బాగుంటాయంట ఇవి, టేస్టీగా కూడా ఉంటాయంట. నేనైతే ఎప్పుడు తినలేదు, ఇది చూడటమే ఫస్ట్ టైం అసలు. మళ్ళీ వెళ్ళాడు అతను వేటకి. చూడండి అలాగా ఈ రాళ్ళ పక్క నుంచి అలాగా చాలా జాగ్రత్తగా ఇలా చేయటం కూడా కష్టమే. అతని కష్టానికి ఫలి ఫలితం లభించినట్టే ఇవాళ. అతనికి చేపలు కూడా పడ్డాయి ఈరోజు. ఇది యానం బీచ్లో జీసస్ స్టాచ్యూ దగ్గర ఇది బ్రిడ్జ్ పక్కనండి ఇది. చూడండి మళ్ళీ ఇంకా అలాగా చేపలు పడుతూనే ఉన్నాడు అతను. అదిగోండి స్టాచ్యూ, బ్రిడ్జ్ ఇవన్నీ కనిపిస్తాయి ఇక్కడ.
ఇలాంటి వీడియోస్ ఇవన్నీ నాకు వాయిస్ ఓవర్ ఇలా ఇవ్వటం అంతే కొత్త అండి.
చూడండి ఇంకా మెదులుతూనే ఉన్నాయి ఇంకా రొయ్యలు అవన్నీ చిన్న చిన్నగా.
ఇప్పుడు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా.
నాకైతే చాలా నచ్చింది మార్నింగ్ మార్నింగ్ టైంలో.
ఎలా ఉందో ఒకసారి మాకు కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. చూడండి, సేమ్ చూడండి.